అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇంతకు ముందు ఇప్పుడు చూపించిన హ్యాండ్స్ అయితే మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ అన్న వీడియో చూసినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 9 ఇంచుల వెడల్పుతో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది హ్యాండ్స్ వచ్చేసి పూర్తిగా వచ్చేసరికి ఖర్చులతో కలిపి 11 ఇంచులు అన్నమాట, ఓకేనా? అలా గీసేసుకోండి. సెంటర్ కాడ పాయింట్ అనేది వేసేసుకోండి హ్యాండ్కి. అంటే దీన్ని సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేది నేను మీకు తెలియపరుస్తున్నాను. కిందేమో అంచు వస్తుంది, ఓకేనా? అంతే ఫ్రెండ్స్. చూడండి, లైన్ అనేది కరెక్ట్గా డ్రా చేసేసుకోండి. నేను కింద పెట్టాను కదా, లైన్ వేసాను కదా, అందుకని పైన వేసేసరికి కింద కూడా లైన్ వచ్చింది అన్నమాట, ఓకేనా? అలా అలా చూసేసుకోండి ఒకసారి అటు ఎంత ఉంది అనేది. అది వదిలిపెట్టేసి మిగతాదంతా కుచ్చు వేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇలా ఒకటే కాడ అన్నమాట. ఇవి చాలా మందికి నచ్చుతుంది, ట్రెండింగ్లో ఉంది కదా. అయితే ఇలాంటి హ్యాండ్స్ సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేదే మన ఛానల్లో నేను చూపిస్తున్నాను. బిగినర్స్ అయితే అసలు స్కిప్ చేయకండి, ఈ వీడియో మీకోసమే. మీరు నేర్చుకొని మీ బ్లౌజులు మీరన్నా కుట్టుకోవాలి, లేకుంటే ఎదుటి వాళ్ళకు కూడా కుట్టాలి, కస్టమర్స్ కుట్టాలనేదే నా ఉద్దేశం అన్నమాట, ఓకేనా? అది ఆపోజిట్ అన్నమాట. కుచ్చులు అనేటి ఆపోజిట్ తీసేసుకోండి మీ క్లాత్ని బట్టి, ఓకేనా? 1 ఇంచు అనేది తీసుకోవచ్చు, 1.5 ఇంచ్ అనేది తీసుకోవచ్చు. క్లాత్ పొడవు వచ్చేసి నాకైతే నేను 20 ఇంచులు పొడవు తీసుకున్నానండి క్లాత్ అనేది, సరేనా? వెడల్పు వచ్చేసి 9 ఇంచ్. అంటే వాళ్ళ హైట్ని బట్టి అంచు ఎంత ఉందో అంచు క్లాత్ వదిలిపెట్టేసి అంచు కోసమని లైనింగ్ క్లాత్ అని అట్లా చూపించినట్టుగా వదిలేసి పైన అనేది అటాచ్ చేసేసుకోవాలి మనం ప్రిపేర్ చేసిన హ్యాండ్ని, తయారు చేసిన హ్యాండ్స్ని, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇదిగో చూసారా, లైనింగ్ క్లాత్ అట్లా పడేసి ఓన్లీ ఫస్ట్ మెయిన్ క్లాత్ని ఇది పైన ఇలా అనేది కుచ్చులు అనేది వేసేసుకోండి చూపించినట్టుగా, ఓకేనా? బిగినర్స్కి అయితే కొద్దిగా కష్టమే, కాకపోతే అలవాటు అయిపోతుంది. చేసుకోండి, నేర్చుకోండి. నేను అక్కడ 3 3 కుచ్చులు పెట్టాను కదా ఫ్రెండ్స్, అయితే మీరు కూడా ఇంతే పైన కూడా 3 కుచ్చులు కరెక్ట్గా వచ్చేలాగా పెట్టండి, ఓకేనా? అయితే ఇది ఆ పాప సన్నగా ఉంది కాబట్టి సరిపోయింది, చీరల నుంచి క్లాత్ తీయలేదు, బ్లౌజులకు వెళ్ళే సరిపోయింది. కానీ కొద్దిగా లావు ఉండి వాళ్ళు ఉన్నారంటే క్లాత్ ఎక్కువ పడుతుంది, మీరు ముందే చెప్పండి. చీరల నుంచి అయితే ఓ పావు మీటర్ తీసుకుంటాను నేను అని చెప్పండి, లేదంటే మీరు వేరే క్లాత్ ఆపోజిట్ క్లాత్ అయినా పర్లేదు తీసుకురండి అని చెప్పాలి. ఎందుకంటే ఇలా చెప్పినప్పుడు మీరు క్లాత్ సరిపోదు, ఎందుకంటే ఎక్కువ క్లాత్ పడుతుంది, ఓకేనా? అలా మీరు చెప్పుకోవాలి. చూడండి, చూపించినట్టుగా అయిపోయింది. అటాచ్ చేసేసుకోవడమే, సెంటర్ కాడ పెట్టేసుకోవాలి. ఆల్రెడీ కచ్చకా పెట్టుకుంటాం కదా, ఇక్కడ సెంటర్ కాడ ఎలా ఉందో అనేది చూసుకొని మీరు కరెక్ట్ అనేది మార్కింగ్ అనేది చేసుకొని కుట్టేసుకోవాలి. హ్యాండ్ ఇట్లా జాయింట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ కట్ట అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇట్లా చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తము ఇలా చూపించినట్టుగా కట్ చేసి పడేసేయండి, అంతే, ఓకేనా?
అట్లా ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఓకేనా? ఇది ఆల్రెడీ మలిసి ఉంది, మలిసినట్టే ఉంది, అది వచ్చుడే అలా వచ్చిందనమాట. చూడండి చూపించినట్టుగా, లేకపోతే మలిసేది అయితే మలిసేసి అలా మలిసేసి కుట్టేసుకోవాలి. ఇదిగో కిందది ఎడ్జ్ అనేది మనకు ఖర్చు అనేది క్లాత్ పైన ఫస్ట్ కుట్టుకున్నది కనబడకుండా స్టిచ్ అనేది వేసేసుకోండి ఒకటి. ఓకేనా? స్టాప్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకా దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు. పైన ఇది వచ్చి కింద వచ్చేసి ఇట్లా అటాచ్ చేసేసుకోండి, ఈ అంచుని అటాచ్ చేసేసుకొని నేనైతే దీనికి పైపింగ్ వేసాను. ఓకేనా? పైపింగ్ వేయచ్చు, లేకపోతే తెల్ల మరలా వేసైనా అది ఒక విధంగా ఉంటుంది. కావాలంటే నెక్స్ట్ ఎప్పుడన్నా ఇలాంటి హ్యాండ్ వచ్చినప్పుడు చూపిస్తాను. ఓకేనా? చూడండి పైపింగ్. ఓకేనా? థ్రెడ్ పైపింగ్ వేసేస్తే నీట్గా ఉంటుంది. పైపింగ్ వేస్తే ఏంటంటే అంచు వచ్చినప్పటికీ పైపింగ్ వేస్తే హ్యాండ్ అనేది నీట్గా ఉంటుంది. మీరు ఇట్లనే ట్రై చేయండి. ఒక 50 రూపాయలు ఎక్కువ తీసుకోండి అంతే. పైపింగ్ వేస్తే థ్రెడ్ పైపింగ్కి 50 రూపాయలు ఎక్కువ తీసేసుకోవాలి. ఓకేనా? ఇది చూసారా, రెండు ఖర్చుకును మెయిన్ క్లాత్కి లైనింగ్ పికో పైపింగ్ క్లాత్కి మధ్యలో థ్రెడ్ పెట్టేసి ఇదిగో అలా చూపించినట్టుగా కుట్టేసుకోవడమే అంతే. మధ్యలో పెట్టేసుకోవాలి. ఓకేనా? ఎటు జరగకుండా కొద్దిగా థ్రెడ్ని కొద్దిగా లాగినట్టు చేసేస్తే అది కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? అట్లా చూపించినట్టుగా. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా? మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేశాను. చూసారా, అట్లా మలిసి అనేది కుట్టేసుకోండి. ఓకేనా? మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే కంపల్సరీ షేర్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ని ఆన్ చేసుకుంటే నేను పెట్టగానే.